హలో అండి, welcome to Laxmi Oluvula's Kitchen. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా ఒక సింపుల్ కర్రీ చేసి చూపించబోతున్నాను. మనకి తక్కువ టైంలో ఇంట్లో ఏమి వెజిటేబుల్స్ లేనప్పుడు ఉన్న వాటితోనే ఎలా కర్రీ చేసుకోవాలో చూపిస్తున్నాను అనమాట. అండ్ చాలా టేస్టీగా ఉంటుంది, చాలా త్వరగా కూడా అయిపోతుంది. అండ్ పిల్లల లంచ్ బాక్స్లో కూడా మార్నింగ్ టైంలో మనకి త్వరగా అయిపోవాలనుకుంటే కనుక ఈ కర్రీ చేసి పెట్టేయచ్చు. సో మరి ఎలా చేయాలో చూసే ముందుగా ఒక్కసారి వీడియోకి లైక్ చేసేయండి. సో స్టార్ట్ చేసేద్దాం. సో మనం అయితే ముందుగా కర్రీ చేసుకోవడం కోసం స్టవ్ పై ప్యాన్ పెట్టేసుకుని ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేడి చేసుకోవాలండి. ఇంత ఆయిల్ ఎందుకంటే వడియాలు వేయించుకోవడం కోసం. ఇవి వచ్చేసి బియ్యపిండి వడియాలు అనమాట. సో ఇది మనకి ఫుల్ రెసిపీ కూడా ఛానల్లో ఉంటుంది. అవి ఒక హాఫ్ కప్ వరకు తీసుకుని ఆయిల్లో వేసి వేయించుకుంటున్నాను. మనం ఏంటంటే జనరల్గా ఈ వడియాలని పప్పులో కానీ సాంబార్లో కానీ వేయించుకుని తింటాం కదా, కానీ నాకు ఇవాళ కర్రీ చేసుకుందామంటే ఏం వెజిటేబుల్స్ లేవు. అండ్ దేంతో చేయాలా అని చూస్తూ ఉంటే ఈ వడియాలు ఉన్నాయన్నమాట. ఒకసారి మా చెల్లి చెప్పింది ఈ వడియాలతో కర్రీ చేసుకుంటాను చాలా బాగుంటుందని. సో ఆ మాట గుర్తొచ్చి ఇవాళ నేను కూడా చేసుకుంటున్నాను. అవన్నీ వేగిన తర్వాత బౌల్లోకి తీసేసుకుని మనకి కర్రీ కోసం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ ఉంచి మిగతా పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్లో 2 మీడియం సైజ్ ఆనియన్స్ అలాగే ఒక 3 పచ్చిమిర్చి వేసుకున్నానండి కట్ చేసుకుని. తర్వాత 1 టీ స్పూన్ ఉప్పు వేసుకుని మొత్తం అంతా కూడా కలుపుకుంటూ విధంగా వేయించుకోవాలి. సో మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటే ఒక నిమిషానికి ఆనియన్స్ కొంచెం మగ్గుతాయి అన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మరీ ఎక్కువగా కలర్ వచ్చేంత వరకు కాకుండా కొంచెం లైట్గా వేగాలి. తర్వాత ఇందులో ఒక హాఫ్ కప్ వరకు ఉల్లికాడలు తరుగు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇవి వేసుకుంటే చాలా బాగుంటుంది కర్రీ, సీజన్లో దొరుకుతాయి కదా. అలాగే 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకుని అంతా కూడా కలిపి మూత పెట్టేసి ఇప్పుడు మనం వేసుకున్న ఉల్లికాడలు అలాగే ఆనియన్ పీసెస్ అన్నీ కూడా మగ్గేంత వరకు మగ్గించుకోవాలన్నమాట. ఒక 2 నిమిషాలకి బాగా మగ్గిపోతుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇలా బాగా మగ్గిన తర్వాత ఇందులో ఒక అర టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ వేయించేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఉల్లికాడలు లేకపోతే కనుక ఇంకొక ఆనియన్ పీసెస్ వేసుకున్నా కూడా సరిపోతుంది. తర్వాత ఇవన్నీ వేగాయి కదా, ఇప్పుడు ఒక టమాటో కూడా చిన్నగా ముక్కల్లా కట్ చేసి వేసుకున్నానండి. అండ్ టమాటో కూడా వేసుకుంటే కొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీ ఎక్కువగా వస్తుంది కాబట్టి అది వేసుకుని కలుపుకుని టమాటోని మగ్గించుకోవడం కోసం మూత పెట్టేసుకున్నాను. ఒక 2 నిమిషాలకి టమాటో కూడా బాగా మగ్గిపోయిందండి, మెత్తగా అయిపోవాలన్నమాట. చూసారు కదా, ఇక్కడ ఈ విధంగా మగ్గిన తర్వాత ఏంటంటే ఇందులోకి మనం ఒక 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి యాడ్ చేసుకుని అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ కారం వేసుకుంటున్నాను. కొద్దిగా పసుపు కూడా. కారం మీకు ఇంకా స్పైసీగా కావాలంటే యాడ్ చేసేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకుని మొత్తం అంతా కూడా కలుపుకోవాలి. ఇలా బాగా వేగుతున్నప్పుడు ఇందులోకి మనం వాటర్ యాడ్ చేసుకోవాలండి. అది కూడా ఎక్కువగా అక్కర్లేదు, కొద్దిగా ఒక చిన్న గ్లాస్తో వేసుకుంటే సరిపోతుందన్నమాట.
జస్ట్ ఇవన్నీ కూడా ఉడకడానికి మనకి సరిపడగా వేసుకోవాలి. ఇలా వాటర్ వేసేసుకుని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. అలా 2 నిమిషాల పాటు ఉడికిన తర్వాత మనకి అంతా కూడా బాగా ఉడికిపోయి కొంచెం వాటరీగా ఉంటుంది కదా, అప్పుడు ఏంటంటే ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకుని ఏమైనా కావాలంటే యాడ్ చేసుకోండి. నాకైతే సరిపోయాయి. సో ఇప్పుడు వచ్చేసి మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్నాం కదా బియ్యపిండి వడియాలు, ఆ వడియాలు వేసుకొని ఫ్లేమ్ని హైలో పెట్టేసుకుని కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇవి మనం మూత పెట్టి ఉడికించుకోవడం అదంతా అవసరం లేదండి. వడియాలు చాలా త్వరగానే ఉడికిపోతే మెత్తబడిపోతాయి కదా. సో హై ఫ్లేమ్లో పెట్టి కలిపేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి అంతా కూడా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే కర్రీ రెడీ అయిపోతుందండి. ఈ వడియాలతో నిజంగా కర్రీ చాలా చాలా బాగుందన్నమాట. అండ్ కర్రీ చేసుకున్న తర్వాత ఆ అరోమా కూడా చాలా బాగుంది. నేనైతే వెంటనే ప్లేట్లో అన్నం పెట్టేసి వడ్డించుకుని తిన్నాను, చాలా బాగుంది. సో మరి చూసారు కదా, ఈజీగా ఇంట్లో ఏమీ లేనప్పుడు ఏం చేయాలి అని ఆలోచించకుండా ఒకసారి ఈ విధంగా ఫాలో అయిపోండి, చాలా బాగుంటుంది. అలాగే మరి వీడియో నచ్చితే లైక్ చేసి రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
మీ
ఫ్రెండ్స్కి యూజ్ అవుతుంది అనిపిస్తే వీడియోని వాళ్ళకి షేర్ చేసేయండి. నెక్స్ట్ వీడియో చూడాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.